ధనుస్సు రాశి ఈ ధనుస్సు రాశి వారందరికీ కూడా జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను మాస రాస మాస రాస ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లిపూడి సత్యనారాయణమూర్తిని మీకు తెలియజేస్తున్నాను ముందుగా ఈ ధనుస్సు రాశి వారందరికీ కూడా మనకి గ్రహశితిని మనం తీసుకున్నప్పుడు అద్భుతంగా ఉంది అని మనం చెప్పాలి గురుడు మనకి మిదన కర్కాటక రాశుల సంచారం చేస్తున్నాడు రాహు కుంభరాశి శని మీనరాశిల సంచారము కుజుడు కర్కాటక రాశి సంచారాలు చేస్తున్నాడు కేతు సింహరాశిలోకి వచ్చాడు ఈ కారణంగా మనకి ధనుషు రాశి వారందరికీ కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో గురుబలం పెరగడం వల్ల ప్రమోషన్స్ అనేటటువంటివి రావడం జరుగుతాయి ఆదాయాలు బాగా పెరుగుతాయి బంధుమిత్రులతో ఉన్నటువంటి ఎంజాయ్మెంట్స్ వ్యయాలు అనేటటువంటి కంట్రోల్లో ఉంటాయి పెద్దల ఎందు భక్తి గురువుల ఎందు భక్తి జ్ఞానార్జన ఇలాంటివన్నీ విషయాల్లో ఈ యొక్క ధనుస్సు రాశి వారు పనిచేయడం జరుగుతుంది ఇక పుణ్యక్షేత్రాలు మేము తిరగాలండి అనేటటువంటి ధోరణతో ఈ ధనుసు అన్నీ కూడా తీర్థయాత్రలకు వెళ్ళడం చేస్తారు ఆ విధంగా మేము ప్రతి పైసా పైసా అప్పు తెచ్చి మేము చేసామండి వ్యాపారాలు అనేటటువంటి వాళ్ళంతా కూడా ఆ వ్యాపారాలు అనేటటువంటివి ఒక దారికి తీసుకొస్తారు నష్టాల బాటలో ఉన్నటువంటి వ్యాపారాలని లాభాల బాటలోకి మీరు తీసుకెళ్ళడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వారికి పరిశీలనాశక్తి ఎక్కువ పెరిగిపోద్ది ఈ నెలలో మనకి ఏం జరుగుతుందండి అనేటటువంటి ధోరణతో మీరు ఎక్కువ ముందుకు వెళ్తారు గురుబలం పెరగడం వల్ల తర్వాత మీకు ఏం చేస్తారు గురు బలం పెరగడం వల్ల మీరు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇళ్ళు స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు ఇలాంటివన్నీ కూడా కట్టుకోవడం జరుగుతుంది అలాగే ఈ యొక్క గురు జపం వల్ల మనము గురు యొక్క అనుగ్రహం వలన మనకి అన్ని పనులు కూడా ముందుకు వెళ్ళడం జరుగుతాయి రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఎవరికైతే పొలాలు అవన్నీ కూడా అమ్ముడు అవ్వట్లేదు అనుకుంటారో అటువంటి వాళ్ళందరూ కూడా అమ్ముడు అవ్వడానికి ఉన్నాయి అలాగే ఈ యొక్క బిల్డర్లు మా దగ్గర స్థలాలు కొనడం లేదండి ఇంతకుముందు టపీ టపీ మనకు కొనేవారు అనేటటువంటి వాళ్ళకి స్థలాలు కూడా మీకు కాస్త బండి కదులుతుందనమాట అందువలన క్రమశిక్షణాయుతమైనటువంటి జీవితం వల్ల మాత్రమే సక్సెస్ వస్తుంది అనేటటువంటి ధోరణి మీకు తెలుస్తుంది ఈ యొక్క రాశిలో మీకు మనకేమవుతుందంటే సోదరుల యొక్క డెవలప్మెంట్ అనేటటువంటిది ఎక్కువ అవుతుంది బలం పెరిగి మనము అన్ని కూడా సక్సెస్ బాటలోకి వెళ్తాం వ్యాపారాలు అభివృద్ధి అనేటటువంటివి బాగా చేసుకుంటాం ఈ యొక్క అర్ధాష్టమ శని గ్రహ కారణంగా పనులన్నీ కూడా ఒక విధంగా మందకొడిగా జరగడం అనేటటువంటివి జరుగుతాయి ఇక సోఫాలు ఇంటీరియర్ డెకరేషన్స్ ఫర్నిచర్లు ఇలాంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కువ రాబడి తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి పూజా స్టోర్స్ పబ్స్ రెస్టారెంట్స్ అలాగే ఈ యొక్క గార్మెంట్స్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఆర్థికంగా మీరు ముందుకెళ్తారు ఇకపోతే ఈ ఎలక్ట్రానిక్స్ వస్తువుల మీద ఈ కరెంటు ఇలాంటి బిజినెస్లన్నీ కూడా ఎలక్ట్రికల్ షాప్స్ ఇలాంటివన్నీ కూడా మీరు గ్రాండ్ సక్సెస్ చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఈ రాశి వారంతా కూడా మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు సక్సెస్ అవుతాయి కాబట్టి సినిమాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి గుర్తింపు అనేటటువంటిది లభించడం జరుగుతుంది గొప్ప గొప్ప స్థానాలకి ఎదగడం అనేటటువంటిది జరుగుతాయి ధనం ఆర్జన అనేటటువంటిది ఇంక్రీజ్ అవుతుంది టీవీ మీడియా రంగము సినిమా రంగము ఈ రంగాలన్నీ కూడా పుంజుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ఇక స్వతంత్ర వృత్తులు చేస్తున్నటువంటి లాయర్లు డాక్టర్లు అలాగే చార్టెడ్ అకౌంటెంట్స్ కాస్ట్ అకౌంటెంట్స్ వీళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది కొంచెం డెవలప్మెంట్ ఎక్కువగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క రాశివారు మరి సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరికీ కూడా సన్మానాలు బాగా జరగడం ఇవన్నీ కూడా వెళ్తాయి ఆర్థిక పరంగా లాస్ట్ మంత్ కంటే కూడా కొంచెం వృద్ధిలోకి ఈ యొక్క ధనుసు రాశి వారికి వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది ఇక విద్యార్థులను మనం తీసుకున్నప్పుడు ఈ విద్యార్థులంతా కూడా మంచి మార్కులతో పాస్ అవ్వడం అనేటటువంటివి జరుగుతాయి ప్రభుత్వ ఉద్యోగాలలో సెటిల్ అవ్వాలి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా ప్రభుత్వ ఉద్యోగాలు రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి ఇంకా పరిహారాలు ఇంకా మెరుగుగా మనకి పరిహారాలు కావాలి జాతకం బాగుపడాలి అని అంటే కనుక ఈ ధనుసు రాశి వారికి మనకి సలు శని అర్ధాష్టమ శని నడుస్తుందండి అందువలన శని జపం చేసుకోవాలా శని స్తోత్రాలు చదువుకోవాలా శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా అలాగే రావి చెట్టుకి చక్కగా మీరు నీళ్లు పోస్తూ బకెట్ నీళ్లు పోస్తూ ఆ రావి చెట్టుకి మీరు ప్రదక్షిణాలు నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఓం శనైరాయ నమ అంటూ మీరు ప్రదక్షిణాలు చేసినట్లయితే అద్భుతంగా ఉంటుంది అదేవిధంగా ఈ యొక్క దానాలు విపరీతంగా మీరు చేయాలి మీకు మను ధర్మశాస్త్రం క్లియర్గా చెప్తుందండి టెన్ పర్సెంట్ దానాలు చేయమని అసలు ఎవ్వరు కూడా ఇందులో పిస్తున్నారు దానాలు చేయొద్దు పేదవారికి అనాథ పిల్లలకి ఆ తర్వాత ఈ యొక్క వృద్ధులకి మీ తల్లిదండ్రులకి గురువులకి ఇలా అందరికీ కూడా దాన ధర్మాలు చేయాల్సినటువంటి అవసరం చాలా బా మీ తల్లిదండ్రుల పట్ల మీరు బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం మీ గురువులను సత్కరించుకోవాల్సినటువంటి అవసరం ఇలాంటివన్నీ కూడా చాలా జాగ్రత్తగా జరుగుతున్నాయి ఇక ఈ రాశి వారంతా కూడా మనకి గణేష్ గణపతికి గణేశాయ నమహోం గం గణేష్ గణపతి ఏ నమ అంటూ మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చేసుకోవాలి ఈ రకంగా చేసుకుంటే బ్రహ్మాండంగా మీకు నెలంతా అంతా ఉంటుంది శుభమస్తు